మరికొద్ది సేపట్లో సునామీ సృష్టించబోతున్న కల్కి ట్రైలర్. ఈ ఏడాది ఆడియన్స్ అత్యంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమాల్లో kalki 2898 AD ఒకటి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని నాగాశ్విన్ డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. మైథో సైన్స్ ఫిక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ చిత్రం జూన్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఈ రోజు సాయంత్రం సినిమా ట్రైలర్ లాంచ్ కాబోతోంది. ముందుగా థియేటర్లో విడుదల చేసిన తర్వాత ట్రైలర్ను ఆన్లైన్లో లాంచ్ చేస్తారు. తాజాగా ఈ ట్రైలర్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. కల్కి ట్రైలర్ దాదాపు 2 నిమిషాల 30 సెకండ్ల నిడివితో ఉండబోతుందని టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఇక సోషల్ మీడియా బజ్ ప్రకారం అభిమానులు ఊహించని అనేక సర్ప్రైజ్లు ట్రైలర్లో ఉంటాయనే అవకాశం ఉందట. ఖచ్చితంగా ట్రైలర్తో సినిమాపై భారీ అంచనాలు పెరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు బుజ్జి, భైరవ, అశ్వత్థామ పాత్రలను పరిచయం చేస్తూ ప్రమోషనల్ వీడియోలను రిలీజ్ చేశారు మేకర్స్. దీంతో ట్రైలర్లో కూడా మిగిలిన పాత్రలను కూడా పరిచయం చేసే ఛాన్స్ ఉంది అంటూ అందరూ నమ్ముతూ ఉన్నారు. ఈ చిత్రంలో దిగ్గజ నటుడు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కీలకమైన పాత్రలో నటిస్తూ ఉన్నారు. అలానే బాలీవుడ్ బ్యూటీలు దీపికా పదుకొనే, దిశా పటాని ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారు. ఇక రాజేంద్ర ప్రసాద్, పశుపతి, బ్రహ్మానందం లాంటి నటీనటులు కూడా ఈ సినిమాలో ఉన్నట్లుగా అర్థమైపోతుంది. మొత్తానికైతే ఈ యొక్క కల్కి ట్రైలర్ మాత్రం సునామీ సృష్టించబోతుంది మరికొద్ది సేపట్లో అంటూ అభిమానులు మాత్రం ఎంతగానో హల్చల్ చేస్తూ ఉన్నారట.